Hi, hello, welcome to our channel. నేను మీ సరిత. ఈరోజు నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్, రాజకీయ విశ్లేషకులు దుర్గా కుమార్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే సరిత, మన వుల్ఫ్ వీక్షకులకు కూడా.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నామ్మా.
రైట్. సో ప్రజెంట్ టాపిక్ అయితే వచ్చేసి సో సింగయ్య మృతి గంటకు ట్విస్ట్ జరుగుతుంది. సో నేను దానికి కారణం కాదు, నాది తప్పే కాదు అంటున్న వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి. మరి ఓవరాల్గా ఈ సీన్ చూసినప్పుడు, ఈ టాపిక్ విన్నప్పుడు మరి మీ మాటల్లో ఈ స్పందన ఏంటి?
చాలా మంచి ప్రశ్న అడిగామ్మా. ఇప్పుడు వివేకానంద రెడ్డి గారిని ఒక స్కెచ్ ప్రకారం చంపినప్పుడు కూడా ఆయన దాన్ని ఓన్ చేసుకోలేదు. ఓన్ చేసుకోకపోయినా కనీసం సైలెంట్గా కూడా ఉండలేదు. అమాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ని, బీటెక్ రవి, ఆదినారాయణ రెడ్డి ఇత్యాదులందరినీ, ఆయన ప్రత్యర్థులందరినీ అందులో దోషులుగా చూపించాడు. ఎప్పుడైనా ఒక తప్పు జరిగినప్పుడు దాన్ని అంగీకరించాలంటే కూడా ధైర్యం ఉండాలి. వాళ్ళనే నాయకుడు అంటారు. తప్పు చేసి దాని నుంచి తప్పించుకుపోయేవాడు నాయకుడు కాదు. ప్రజల ముందు నిలబడి నా వల్ల ఈ తప్పు జరిగింది, నేను దీనికి క్షమాపణ చెప్తున్నాను, భవిష్యత్తులో జరగదు అని చెప్పాలి. ఇవాళ మీరు అడిగారు singaiah కారు కింద పట్టం కాదు, సింగయ్య కారు కింద పడిన తర్వాత జరిగిన సంఘటనలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా విస్తుపోతున్నారు. ఒక పెద్ద మనిషి ఒక పార్టీని నమ్ముకుని ఒక కార్యకర్తగా వచ్చి అతను ఆ ప్రదర్శనలో పాల్గొంటే నిర్లక్ష్యంగా కారు నడిపిన మత్తులో జనం జోగుతున్నారు. అక్కడ ఒక మనిషి తల మీదకి కారు ఎక్కి ఆ మనిషి మాట్లాడలేకుండా దవడ మీద కారు ఉండి టైరు నిస్సహాయంగా చూస్తున్నాడు, ఎవరన్నా కారు ఆపుతారా, నన్ను బయటికి లాగుతారా అని. ఎవరు కూడా అక్కడ పట్టించుకునే పరిస్థితి లేదు. మొత్తం వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మయం అయిపోయింది. వాళ్ళు మరి ఏమి మత్తులో ఉన్నారో, సీఎం సీఎం అని అరుస్తున్నారు. Even Jaganmohan Reddy car bonnet మీద కూడా ఎక్కి అరుస్తున్నారు, జెండాలు పట్టుకుని, షూస్ వేసుకుని. ఒక నాయకుడు కారు మీద బానెట్ మీద ఎక్కారంటే వాళ్ళు పార్టీ కార్యకర్తలు అయితే ఎక్కరు, ఎందుకంటే ఆ గౌరవం మర్యాద ఉంటుంది. కిరాయికి తీసుకొచ్చిన వ్యక్తులకి అవతల వ్యక్తి ఎవడో వీడికి తెలియదు, వీడెవడో వాడికి తెలియదు. ఆ పరిస్థితుల్లో నిన్న ఆయన జగన్ సీఎం అని కొట్టించుకుంటున్నాడే కానీ స్లోగన్స్, ఇది సమయమా సందర్భమా? నేను ఆ నాగమల్లేశ్వరరావు అనే వ్యక్తి విగ్రహావిష్కరణకి వెళ్తున్నాను, మన కార్యకర్త బెట్టింగ్లో కట్టి చనిపోయాడు అప్పుల పాలయ్యి, అది వెళ్ళాలి. కానీ ఇక్కడ ఈ ప్రదర్శన ఏంటి రోడ్ షో లాగా? అది ఎలక్షన్లప్పుడు చేస్తే అదొక రకం.
అవును.
నువ్వు ఒక సంతాప సభ లాంటి కార్యక్రమానికి వెళ్తున్నప్పుడు ఉందాగా వెళ్ళాలి. ఏ కార్యక్రమానికి వెళ్ళి ఎట్లా, ఇప్పుడు చచ్చిపోయిన కాడికి వెళ్ళి నవ్వితే మన పిచ్చాడు అనుకుంటారు. అట్లాగే ఎవరన్నా పుట్టినరోజుకి వెళ్ళి ఏడిస్తే ఈయన పిచ్చాడు అనుకుంటారు. సమయం సందర్భం ప్రకారం వెళ్ళాలి లీడర్ అనేవాడు. మనకి ఏమీ తెలియకపోతే ఒక సైకో అనుకుంటారు. అట్లాగే నిన్న పరిస్థితి అక్కడ ఆయన జనం నుంచి అభినందనలు పొందుతున్నాడు, కారు ఆపాడు. ఎందుకు? ఇప్పుడు నీ కార్యక్రమానికి నువ్వు వెళ్ళి రావాలి, ఆ కుటుంబాన్ని పరామర్శించాలి. అతను పార్టీ కార్యకర్త చనిపోతే ఏదైనా పార్టీ తరఫున 1 కోటి రూపాయలు 2 కోట్లు నీ విభవాన్ని బట్టి, నీకుండా పార్టీ దీని ఫండ్స్ని బట్టి, నీకుండా ఆస్తిని బట్టి ఇస్తే ఉదారంగా ఇచ్చాడని ప్రజలు అనుకుంటారు. కార్యకర్తల నైతిక బలం పెరుగుతుంది. కానీ నువ్వు కార్యకర్తల్ని ఉపయోగించుకోవటమే తప్ప వాళ్ళకి ఏదైనా ఆపద వచ్చినప్పుడు పట్టించుకోకుండా నిన్న సింగయ్యని ఒక కోడి పిల్లని అవతల పారేసినట్టు పడేసి వెళ్ళిపోయారు తప్ప డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు కారు టైర్ ఎక్కిన సందర్భం వీడియోలో క్లియర్గా కనపడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ కారు మీద నిలబడి ఉన్నాడు, ఆడెవడో బానెట్ మీద కూడా ఉన్నాడు. అతను నోరు ఎత్తి అరవలేక కళ్ళతో దీనంగా అర్థిస్తున్నాడు, ప్రాణం పోతుంది అతనికి. కానీ ఎవరూ పట్టించుకున్న నాదుడు లేడు. అది చాలా బాధ కలిగించింది. అటువంటి సంఘటన ఎప్పుడు కూడా మనం చూడలేము కూడా. ఎందుకంటే ఏదన్నా ప్రమాదవశాత్తు జరిగి వెళ్ళిపోతే పర్వాలేదు, అది ఎక్కి జా మీద ఆగి ఉంది కారు, ఇంకా టైం ఉంది, ఆపి వెనక్కి తీయొచ్చు.
అవును.
కానీ వాళ్ళు పట్టించుకునే
అప్పుడు ఆ సిచ్యువేషన్ చూసారంటారా మీకున్న లైక్ అంటే ఓవరాల్ సీన్ చూసారు కదా మీరు, మీకు అనిపించిన స్పందన ఏంటంటే ఆ ఏదైతే ఫేస్ మీదకి వెళ్ళిందో టైర్, అప్పుడు వాళ్ళకి తెలిసే ఉంటుంది అనుకుంటున్నారా, లేకపోతే అది అన్ఫార్చునేట్ జరిగింది అనుకుంటున్నారా?
బ్రహ్మాండ మంచి ప్రశ్న అడిగాం. నిజంగా కనుక వాళ్ళు ఆ కార్యకర్తలు, చుట్టుపక్కల కార్యకర్తలు అని చెప్పుకునే వ్యక్తులు, సీఎం సీఎం అరుస్తున్న వ్యక్తులు స్పృహలో ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆపమని అరిచేవాళ్ళు, ఆపిచ్చేవాళ్ళు, అవసరమైతే కారుని వెనక్కి తోసేసేవాళ్ళు.
తోసేవాళ్ళు.
మరి వాళ్ళు స్పృహలో ఉన్నారన్న భావన కలగటం లేదు. ఎవరైనా కూడా అలాంటి దారుణం, హృదయ విదారకమైనటువంటి దృశ్యం మన కంటి ముందే ఒక వృద్ధుడు ప్రాణం పోతుంటే చూస్తా ఊరుకుంటామా? పని ఆయన ఏమన్నా కోటీశ్వరుడా, ఏదో ఈ పార్టీలో పిలిపించారని వచ్చాడు, మరి అతనికి ఏమన్నా డబ్బులు ఇస్తే వచ్చాడా, నిజంగా అభిమానంతో వచ్చాడా అని కూడా చెప్పలేము. ఈ వచ్చిన వాళ్ళు మాత్రం కిరాయి మనుషులు అనేది ఖచ్చితంగా అర్థమవుతుంది. ఎందుకంటే నిజంగా పార్టీ కార్యకర్తలు అంటే ఒకరికొకళ్ళ మధ్యలో అనుబంధం ఉంటుంది. మన పార్టీ కార్యకర్త పడ్డాడు అంటే ఎవరు కూడా ఏ పార్టీ అయినా సరే, అది కమ్యూనిస్ట్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, కానీ వీళ్ళ పార్టీ ఒక కుటుంబం అనే భావన కలిగితే వాళ్ళు అటు చూస్తా కూర్చోరు కదా.
అవును అవును అవును
తర్వాత స్పృహలో ఉంటే కూడా చూస్తా ఊరుకోరు కదా. మరి వాళ్ళు ఏమన్నా గంజాయి తాగి ఉన్నారా మత్తులో, మరి వాళ్ళకి ఆ డబ్బులు అట్లా ఇచ్చారా, లేకపోతే ఇంకా ఏమన్నా విస్కీ ఇలాంటి మత్తు పదార్థాల్లో ఉన్నారా అని తెలియట్లే. ఇప్పుడు మీరు అన్నట్టు నేను మరి 79 నుంచి జర్నలిస్ట్గా అనేక కార్యక్రమాలకు వెళ్ళా. అలాంటి సన్నివేశం వచ్చినప్పుడు ఏదన్నా చిన్న ప్రమాదం జరిగితే అందరూ కమ్ముకుని పరిగెత్తుకుంటూ వెళ్ళి అతన్ని ఎత్తుకుని సేఫ్ ప్లేస్కి తీసుకుపోతారు ఎప్పుడైనా ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు.
అవును అవును
కానీ మరి నిన్న ఎవరూ స్పందించలేదంటే ఆఖరికి ఆ కారు దాటి వెళ్ళిపోయిన తర్వాత కొన ఊపిరితో ఉన్న వ్యక్తిని అవతలకు పడేశారు. కానీ వెళ్ళారు తప్ప తర్వాత ఆయనతో చెప్తే కూడా ఎవరన్నా ఒక మనిషి మనసున్న నాయకుడైతే ఆ కార్యక్రమాన్ని అక్కడ రద్దు చేసేస్తాడు.
లాక్కొని వెళ్ళిపోయారు.
వెంటనే ఆ కారులోనే ఏ కారు కింద అయితే పడ్డాడో ఆ కారులోనే పెట్టుకుని ఆ వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా తీసుకెళ్ళి నియరెస్ట్ హాస్పిటల్లో చేర్చి మ్యాక్సిమం ఆ ట్రీట్మెంట్ ఇవ్వటానికి ప్రయత్నిస్తారు.
హాస్పిటల్ తీసుకెళ్ళేవారు. రైట్.
కానీ అతను చివరి కొన ఊపిరిలో కొట్టుమిట్టాడి అక్కడే పోయి ఆ శవాన్ని ప్రాణం పోయిన తర్వాత ఏ అంబులెన్స్లోనే ఎక్కించుకుని గుంటూరు జనరల్ హాస్పిటల్కి తీసుకెళ్తే అప్పటికే చనిపోయి ఉన్నాడని డాక్టర్లు డిక్లేర్ చేయటం అంటే ఎంత బాధాకరమైన విషయం అంటే, ఏదైనా గోల్డెన్ అవర్ అంటారు. ఇట్లాంటి ప్రమాదం జరిగినప్పుడు మొదటి గంటలో కనుక మంచి వైద్యం అందితే బతికే అవకాశం ఉంటుంది.
అవును. రైట్.
ఇది దీనికన్నా ఇంకొక హృదయ విదారకమైన సంఘటన ఏంటంటే, ఇంకొక కార్యకర్త కూడా అక్కడ ఉన్న ఒత్తిడితో జనం తొక్కిడితో సొమ్మసిల్లి పడిపోతే అక్కడికి అంబులెన్స్ కూడా వెళ్ళలేని పరిస్థితి. ఆ వ్యక్తిని టూ వీలర్లో కూర్చోబెట్టుకుని తీసుకెళ్లారు. అదే కనుక అంబులెన్స్ కనుక ఉండుంటే పడుకోబెట్టి వెంటనే ఆక్సిజన్ పెడితే కొంత తేరుకునేవాడు.
ఎస్.
కానీ అతన్ని ఒక మధ్యలో కూర్చోబెట్టుకుని పాపం స్కూటర్ మీద తీసుకెళ్ళటానికి కార్యకర్తలు ఎవడో ప్రయత్నిస్తే అతను కూడా చనిపోయాడు.
రైట్.
రెండు దురదృష్టకర సంఘటనలు, రెండు ప్రాణాలు పోయినాయి.
ఈ సంఘటన అంతా చూసాక సార్, ఇది ఈ వైసీపీ వాళ్ళకున్న కేర్లెస్ అనొచ్చా?
ఖచ్చితంగా అమ్మా వాళ్ళకి మనుషుల ప్రాణాల పట్ల శ్రద్ధ లేదు అనేది అర్థమవుతుంది. ఎంత పెద్ద నాయకుడైనా సరే, ఈవెన్ ప్రైమ్ మినిస్టర్ అయినా సరే కాక అలాంటి సంఘటన జరిగితే వెంటనే ఆ కార్యక్రమాన్ని అక్కడ ఆపేస్తారు.
రియాక్ట్ అవుతారు. రైట్.
ఆపేసి వెంటనే ముందు అది తేల్చి ఇది రద్దు చేసేస్తారు.
అవును.
కావాలంటే ఇంకో రోజు వెళ్ళి ఆవిష్కరిస్తారు, లేదంటే వాళ్ళ భార్యతోనే ఆవిష్కరించనండి అయ్యా ఏం పర్వాలేదు నేను వెళ్ళను, ఎందుకంటే ఇక్కడ ఒక ప్రాణమే పోయింది, ఒక కుటుంబం పెద్ద దిక్కును కోల్పోయింది, ఆధారాన్ని కోల్పోయింది, ఎంత బాధ అది.
అవును. ప్రాణం ముఖ్యం. అవును.
తర్వాత ఆయన కూర్చున్న కారు కిందే పడి చనిపోవటం అనేది, ఇప్పుడు మన బిడ్డకి జరిగితే ఎంత బాధపడతామో, ఒక కార్యకర్త మన స్వయంగా మన కారు కింద పడితే అంత రియాక్షను, అంత స్పందన నాయకుడు అనేవాడికి రావాలి.
అవును. అవును.
ఇప్పుడు తల్లి పట్ల చెల్లి పట్ల కూడా స్పందన లేని వ్యక్తికి ఎవరో సింగయ్య పడితే వస్తుందని మనం అనుకోలేము. ఎందుకంటే అనుభవం లేదు ఆయనకి జీవితంలో, ప్రజల జీవితంలో అన్ని కష్ట నష్టాలు చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది.
ఎస్.
ఒక ముఖ్యమంత్రి కొడుగ్గా ఈజీగా ఒక లోక్సభ సభ్యుడు అయిపోయాడు, ఆ తర్వాత చీఫ్ మినిస్టర్ అయిపోయాడు. కాబట్టి అట్లాంటి వ్యక్తులకి ఇలాంటి బాధలు తెలుస్తాయి అని మనం అనుకోలేము, తెలియవు, సమస్యలు తెలియదు, మనుషులకి మనిషికి మధ్య ఉన్న బంధం.
ఎమోషన్స్ తెలియవు.
ఆ కార్యకర్తలు కూడా అలాంటి వాళ్ళే ఉన్నారు. అక్కడంతా నిషాలో ఉన్న వ్యక్తులే తప్ప స్పృహలో ఉన్న ఏ ఒక్క వ్యక్తి అయినా అయితే కనుక దానికి ఖండించేవాళ్ళు.
రైట్.
ఇంకొక విశేషం ఏంటంటే ఆ వీడియోని విడుదల చేసింది కూడా వాళ్ళే, తెలుగుదేశం వాళ్ళు ఇంకొకళ్ళు అక్కడికి వెళ్ళి తీయలేరు.
అవును.
వాళ్ళు ఆయన్ని హైలైట్ చేస్తా తీస్తున్న సందర్భంలో కింద కనపడింది.
కింద కనిపిస్తుంది.
ఇప్పుడు నటరాజస్వామి ఎవరో బిడ్డ మీద డ్యాన్స్ చేస్తూ ఉంటాడు సార్, అట్లా అతని టైర్ కింద నుంచి దీనమైన చూపులు ఇక శాశ్వతంగా ఆ కుటుంబానికి కానీ ఆ చూసిన సంఘటన చూసిన వాళ్ళకి ఎవరికైనా మనబోటి వాళ్ళకి కూడా మర్చిపోలేకపోతున్నాం.
అవును. రైట్. రైట్. అవును.
దీనంగా ఇక నన్ను ఎవరన్నా కాపాడగలుగుతారా ఒక్క క్షణం అని చూశాడు, ఎవరు పట్టించుకున్నదన్న ఆదుడు లేడు.
ఎస్.
ఇక ఆ తర్వాత జరిగిందైతే మానవ మాతృలు చేసేది కాదు.
ఎస్.
ఇంకోటి ఏంటంటే ఏమైనా జంతువులు కూడా అలా ప్రమాదం జరిగితే కూడా ఎవరన్నా స్పందన ఉన్న ఏ వ్యక్తి అయినా నియరెస్ట్ పశువుల హాస్పిటల్కో తీసుకెళ్ళి తనంతట తనైనా కట్లు కూడా కడతారు, ఏదో వైద్యం చేయటానికి ప్రయత్నిస్తారు.
అవును. అవును.
కానీ ఒక మనిషికి ఆ పార్టీలో విలువ లేదు, ఇలాంటి బేదలకి అసలు లేదు అనేది ఇంకో యాదృచ్ఛికంగా ఏంటంటే అతను దళితుడని కూడా తర్వాత తెలిసింది. కారు కింద పడ్డప్పుడు ఆయనకి తెలియదు, పడ్డ ఆయనకి తెలియదు. కానీ చెప్తున్నా, అది కూడా ఒక బాధాకరమైన సంఘటన. ఇటువంటి సంఘటనలు భవిష్యత్తులో అయినా జరగకూడదు. జరిగిన సంఘటన మీద ఈ ప్రభుత్వం కూడా మేనమేషాలు లెక్క పెట్టకుండా ఖచ్చితంగా శిక్ష పడాలి. ఇతరులు ఎవరు కూడా ఇలాంటి పిచ్చి పనులు చేయకుండా ఉండాలి. జరిగినప్పుడైనా వెంటనే స్పందించి మనుషులు అని అనిపించుకోవాలమ్మా.
Yes, right.
Saritha,
Thank you sir, thank you so much.
thank you Saritha. మన వీక్షకులు.